అన్న నువ్వు ఆ కాలు పెడితే భలే ఉంటుందంటే నేను వెళ్తా. వెళ్తే బైబుళ్ళు ఏడెనిమిది ఉంటాయి కానీ ఒక్క అంబేద్కర్ పుస్తకం ఉండదు. ఎందుకు ఇందుకురే ఏడేందంటే ఒకటిదేమో సిలుకుదన్నా, ఒకటిదేమో అమెరికాదన్నా, ఒకటిదేమో మలేషియా. ఇందులో నీకేమన్నా ఎక్కిందంటారా? ప్రభువైన యేసుక్రీస్తు నామమున అన్ని ఇచ్చింది ఆయనే కదన్నా. ఈ ఫ్రిడ్జ్ ఇచ్చింది ఆయనే, ఈ పొడుగోటి టీవీ ఇచ్చింది ఆయనే, లోన మీ మీ మరదలకు బంగారం ఇచ్చింది ఆయనే, ఈ సామానంతా ఆయనే ఇచ్చాడు. మరి నువ్వేం చేస్తున్నావు? వాటిని అనుభవిస్తున్నాను అన్న. ఏ హాస్టల్కైనా వెళ్ళైనా కానీ నాలుగు చాక్లెట్లు బర్త్డేకి పంచావా? ఏ పేద విద్యార్థికైనా వస్త్రాలు కుట్టించావా? ఏ ఏ దళితురాలు అనా అనాస్థగా ఉన్నటువంటి మధ్యాహ్న భోజనంలోకి పది లడ్లు తీసుకెళ్ళి ఇచ్చావా? రోజు ఉదయాన్నే వెళ్తూ వెళ్తూ ఏ ఏ దుఃఖితురాలు, ఏ దుఃఖితుడికైనా నీ చెయ్యి ఇట్లా అంటున్నావా అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ రోజున ముప్పై మూడు సంవత్సరాల్లో ప్రతి అడుగులో ఆయన దానం చేసుకుంటూ వెళ్ళాడు. మా ఒక నీళ్లలో ఏళ్ళు పెట్టి ద్రాక్షారసంగా మార్చాడంటే అర్థం ఏంటి? ఐదు చేపలు రెండు రొట్టెల్ని గంపలు చేశాడంటే అర్థం ఏంటి? There is meaning to establish, extend to you. నువ్వు నిన్ను నువ్వు విస్తరింపు చేసుకో, నువ్వు ఒక దానంగా మారు, నువ్వు ఒక గానంగా మారు, నువ్వు ఒక జీవితంగా మారు, నువ్వు ఒక మహోన్నతమైన వ్యక్తిగా మారు అని ఆయన చెప్తే ఆయన పేరు మీద ఆస్తిపరుడు అవుతున్నావు ఏంట్రా అని నేను దుఃఖపడి ఎవరు ఇళ్ళకి వెళ్ళటం కూడా మానేసా. నేనే టీ తెచ్చుకున్నా, ఇప్పుడు ఆ టీ కూడా ఎవడు ఇవ్వలే. అయితే ప్రియమైన మిత్రులారా, ఇంత నిశ్శబ్దంగా మీరు ఈరోజు ఉన్నారు.